ఇంకోసారి వాళ్ళ ఇంటి వైపు వెళ్తే నిన్ను పంపించిన వాడికి కూడా ఇదే మాట చెప్పు. వాడు ఎవడైనా సరే నేను భయపడను.
చిన్నా, ఏ చిన్నా, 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 ఇప్పుడు వస్తావా లేదా? నా కోపం వచ్చిందనుకో. చిన్నా,
నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
ఎంతసేపటి నుంచి అరుస్తున్నాను, ఏం చేస్తున్నావు?
ఏదో కొంచెం పనుండి అందుకే.
అవును, పెద్ద కలెక్టర్ పని. అది సరే, బైక్ ఉందా? Bike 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 bike. సరే, మార్కెట్ దాకా వెళ్ళాలి, బండి స్టార్ట్ చేసి రెడీగా ఉంచు.
అబ్బా, ఇది విగ్ ఒరిజినల్ హెయిర్ బాగుందే. ఎక్కడ చేయించిన ఇది? నాకు కూడా ఒకటి కావాలి.
స్పీడ్ బ్రేకర్స్ దగ్గర బ్రేక్ వేయడం, గుంటూరు నుంచి తీసుకెళ్ళడం నాకు నచ్చవు. మన ఇద్దరి మధ్య కనీసం 4-5 ఇంచుల దూరం ఉండాలి. పోనీ,
అరే నాకంటే పోటీ ఇట్లా సూపర్ రా.
త్వరగా రా.
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అబ్బా ఇంతసేపా, రా.
నమస్తే. నమస్తే అండి. నమస్కారం.
నమస్తే నమస్తే.
నమస్తే.
చూసావా, కమిషనర్ ఆఫీస్లో పనిచేయడం అంటే ఎంత మర్యాదో. నేను మీ ఇంట్లో ఉండడం మీ అందరికీ చాలా సేఫ్టీ కదా. టమాటా ఎలా?
కిలో 12 అమ్మా.
12? ఇంటి దగ్గర బండి మీద 8కే ఇస్తుంటే నువ్వు 12 అంటావే? నన్ను మోసం చేయలేవు, నేను 8 ఇస్తా.
సరే తీసుకోండి అమ్మా.
అదొక అర కేజీ, ఇదొక అర కేజీ ఇచ్చే.
వద్దమ్మా, డబ్బులొద్దు.
నో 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 నో, మర్యాద గౌరవం అనేది మనసులో ఉంటే చాలు. తీసుకో. చూడు చిన్న, నేను సీరియస్గా చెప్తున్నాను, నేను లేనప్పుడు ఇక్కడికి వచ్చి నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఫ్రీగా కూరగాయలు తీసుకోవడం లాంటివి చేయకూడదు నువ్వు. అలాంటివి నాకు అసలు నచ్చవు, సరేనా?
నువ్వు అనుకున్నవన్నీ జరగాలంటే రా.
ఏంట్రా ఇది? రోజు నువ్వు వచ్చి వాళ్ళని చూడడమే తప్ప వాళ్ళు మాత్రం నీ నీరు కూడా పడకూడదు అనుకుంటున్నారు. నిన్ను చూస్తే నాకు చాలా బాధగా ఉందిరా.
కమిషన్ ఇవ్వటానికి పిలిచావమ్మా. నేను ఇంత చర్చలు చూపించినందుకు ఇంట్లో పిలిచి కొడతావేమో అనుకున్నాను.
అయ్యయ్యో, మిమ్మల్ని ఎందుకు కొడతానండి? తక్కువ రెంట్లో ఇంత మంచి ఇల్లు చూపించినందుకు మీకు thanks చెప్పాలి.
ఆహా, ఆ ఫేస్లో ఇంటెలిజెన్స్ మళ్ళీ కనిపిస్తుందమ్మా.
అయ్యయ్యో, చెప్పిందే చెప్పి తెగ పొగిడేస్తున్నారండి.
నువ్వు అలాగే సిగ్గుపడుతుండమ్మా, నేను వస్తా. అమ్మా వెళ్ళొస్తానమ్మా.
ఎలా వెళ్తారండి?
ఎలా వెళ్ళేదేముందమ్మా, వచ్చేటప్పుడు బస్సులో వచ్చాను, మళ్ళీ బస్సులోనే వెళ్తాను.
అయ్యయ్యో, ఒక నిమిషం ఉండండి, నేను మిమ్మల్ని బైక్లో డ్రాప్ చేస్తాను.
ఏంటి కొత్త ఇంట్లోకి వచ్చి కొత్త స్కూటర్ కొనేసావా?
అయ్యో నాది కాదండి. చిన్న చిన్న బైక్ తీ,
చిన్న ఎందుకమ్మా, అతనెందుకు?
మిమ్మల్ని డ్రాప్ చేయడానికి.
నేను వెళ్ళొస్తానమ్మా, నేను ఒక్కడినే వెళ్ళిపోతా, నా వల్లగా తెల్ల.
చూసారా, పిలవగానే వెంటనే వచ్చేసాడు. మంచి కుర్రాడు, కానీ మీరు చెప్పినట్టు మహా పిరికివాడు.
ఆ డీటెయిల్స్ ఇప్పుడు అవసరమమ్మా?
మీరే చెప్పారుగా, ఏ చిన్న అని పిలవగానే భయపడుతూ వచ్చి చేతులు కట్టుకొని నిలబడతాడని.
అది కూడా చెప్పావా?
సేమ్ అంతే. చిన్న సార్ నీ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా.
రండి.
నేను రాను, నువ్వు కొడతావు.
నువ్వు రాకపోయినా కొడతాను పదా.
డెఫినెట్ కొడతావా? అయితే తీనాది. చిన్న కొంచెం స్లోగా బాని చిన్న, బండి ఆపు చిన్న.
జనరల్గా నన్ను చూసి అందరు భయపడతారు. నువ్వు ఆ అమ్మాయికి ఏం చెప్పావో నాకు తెలియదు, కానీ నన్ను సొంత మనిషిలా చూసుకుంటుంది. అది నాకు బాగా నచ్చింది.
బాగా నచ్చిందా?
Thanks.
నేను వెళ్ళొచ్చా బాబు? అమ్మా.
నాయళ్ళారా, కనిపించిన వాడిని కాళ్ళు చేతులు కట్టేసి తీసుకురండి అంటే ఒట్టి చేతులతో వస్తారా? ఏయ్, ఏంటి నీ గోలా? పో లోపలికి.
అన్నా, ఇన్నాళ్ళు వాడు ఎక్కడున్నాడో తెలియక వదిలిపెట్టేశావు. హైదరాబాదులో అంగుళం అంగుళం వెతికి వాడు ఎక్కడున్నాడో పట్టుకో, నువ్వే వెళ్ళు.
మార్కెట్ నుంచి ఇంటికి వెళ్ళామంటే దారిలో చెరువు కనపడగానే బోట్ నడపమంటుంది. ఇదేం గొడవరా బాబు.
ఏంటా నసుగుడు, ఏంటా నడపడం? బోట్ ఆర్టీసీ బస్ లాగా ఊగుతోంది.
బైక్ నడిపేవాడి చేతికి బోట్ ఇస్తే ఇలాగే ఊగుద్ది. ఏం చేయమంటారు?
నేర్చుకోవాలి. నన్ను చూడు, నాకు కంప్యూటర్ వచ్చు, పెయింటింగ్ వచ్చు, ఫ్రెంచ్ వచ్చు, నీకు ఒక్కటేనా వచ్చా?
అబ్బా, ఎలాగండి నన్ను మీతో పోల్చుకుంటారు? నేను మీలాగా పెద్ద చదువు చదువుకోలేదు, మీ అంత బుర్ర కూడా నాకు లేదు. ఏదో బైక్ స్టాండ్లో టోకెన్లు కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను అంతే. మీరు ప్రాబ్లమ్స్ భలే డీల్ చేస్తారండి. హలో, ఎక్కడున్నారండి? అరే నేను బోట్ సరిగ్గా నడపలేదని ఈదుకుని వెళ్ళిపోతారేంటండి? రండి, వచ్చేయండి.
నేను వెళ్ళిపోలేదు, పడిపోయాను, పైకి లాగు.
అయ్య బాబోయ్, టచ్ చేస్తే మళ్ళీ మీరు కోపడతారండి, వద్దండి.
కోపడే బాబు, త్వరగా వచ్చి కాపాడు.
ఉండండి, వస్తున్నాను.
అబద్ధం ఆడకుండా నిజం చెప్పు. నువ్వే కావాలని ఆ అమ్మాయిని ముట్టుకోవాలని ఎక్కడెక్కడో పట్టుకోవాలని అండర్ వాటర్ ప్లాన్ చేసినావు కదూ?
చచ్చా ఊరుకోరా, అమ్మాయి సడన్గా నీళ్ళ పడింది, కాపాడాలంటే ముట్టుకోవాలి కదా మరి.
అందుకని నువ్వే నీళ్ళలో దూకాలా?
వద్దురా, వీడు నీళ్ళలో దూకొద్దు, షూటింగ్ ఆపుకొని నాగార్జున వచ్చి దూకుతాడు. కానీ ఆ అమ్మాయిని ముట్టుకోకుండా రక్షించాల్సిందిరా. అయ్య బాబాయ్, 100 degrees ఉందిరా జ్వరం.
ఇది చూడండి. రే చంటి, అమృతం తినేవరా.
నీళ్ళలో పడ్డాడు, జ్వరం వచ్చింది.
ఇది నీళ్ళల్లో పడితే వచ్చిన జ్వరం కాదు.
మరి
చిన్న పిల్లాడికి నీకు చెప్పిన అర్థం కాదురా. అవును, ఎలా పట్టుకున్నావు? ఇలా పట్టుకున్నావా?
వీపు టచ్ అయింది.
పట్టుకున్నావా? ఇలా పట్టుకున్నావా?
నడుము కూడా టచ్ అయింది.
పట్టుకుంటావు. ఇలా పట్టుకున్నావా? పట్టుకుంటావు నువ్వు. ఇలా పట్టుకున్నావా?
నేను మగాన్ని, నాకే అదోలా ఉందన్నా.
ఎలా? 12 చోట్ల టచ్ చేసి ఏమీ ఎరగని చిన్న పిల్లగాళ్ళలాగా ఓ టవల్ వేసుకొని గడగడ గడగడ వణుకుతూ అమాయకుల కటింగ్లు ఇస్తున్నావన్నా. అబ్బా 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 అదే అబ్బా.
ఏంటి రన్నింగ్ కామెంటరీయా?
కాదు, జ్వరం.
జ్వరం వచ్చింది నీ ఒక్కడికే అనుకుంటున్నావా? 12 చోట్ల టచ్ చేశానని చెప్తున్నావా వాళ్ళకి? స్టూపిడ్. 32 చోట్ల టచ్ చేసావు.